రాష్ట్రంలో ఎలా ఉంది పరిపాలన?
కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత నిజం చెప్పాలంటే చాలా చక్కటి పాలన అందిస్తున్నారు. ఏ విధంగా అంటే చిన్న చిన్న మనం చూసుకోవచ్చు. గత ఐదు సంవత్సరాల్లో మీరు చూస్తే ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో అంతా కూడా గుంటలమయం. ఆ గుంటలమయం, గుంటలు ఈట గుంటలు పూడ్చడానికి కూడా గవర్నమెంట్ అసహాయ స్థితిలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మనం చూసాం. కానీ ఈ రోజున ఆ గుంటల్ని సరి చేసుకుంటూ వస్తున్నటువంటి ప్రభుత్వం, గుంటల్ని సరి చేయటం అంటే మాటలు కాదంటే లోటుపాట్లని సరి చేయటం అనమాట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సామర్థ్యం లేకుండా అసమర్థతతో కూడినటువంటి పాలననివ్వటం వలన ఆంధ్రప్రదేశ్ అతలాకుతలం అయిపోయింది. ఆర్థిక వ్యవస్థ మొత్తం చితికిపోయింది. ప్రతి ఒక్క వ్యవస్థను సర్వనాశనం చేశారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు, పాలన తెలియదు. ఇప్పుడు కూడా వాళ్ళ మాటలు చూస్తుంటే ఎలా ఉన్నాయంటే, ఎవరైనా సరే ఒక తప్పు చేస్తే ఆ తప్పును సరిదిద్దుకొని మళ్ళా ముందుకు ఎలా వెళ్ళాలని ఆలోచిస్తారు. ఇది ప్రజాస్వామ్యంలో జరిగే పద్ధతి. కానీ వీళ్ళు ప్రజాస్వామ్యాన్ని గౌరవించరు, ప్రజలనికి ప్రజల మీద ప్రేమ చూపించరు, ఎంతసేపటికి అధికారకాంక్ష.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక మాట, గవర్నమెంట్ వచ్చి పది నెలల పైన దాటుతుంది, రాష్ట్రానికి ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదు, కానీ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు.
ఏమండి, అసలు ఆయన అట్లా మాట్లాడచ్చా? అప్పుల పాలు చేసింది ఎవరండి? అప్పుల పాలు చేసింది ఎవరు అంటే ఆయన చేసిన లక్షల కోట్ల అప్పులకి ఒక ఆరు నెలల్లో అయిపోతుందా? అయిపోతుందా? అవుతుందా? అవ్వదు కదా. ఏదైనా సరే మాటలు చెప్పడం తేలిక. ఇదే మరి మాజీ ముఖ్యమంత్రి గారు జనాల్లోకి ఎందుకు రాలేదు అప్పుడు? మరి పరదాలు కట్టుకుని ఎందుకు తిరిగాడు? అంత అవస్థ ఏంది? ఇవాళ మీరు చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ప్రజల్లో చక్కగా వెళ్ళిపోతున్నారు, పరదాలు ఎక్కడ కట్టుకోవట్లేదు. ఎందుకంటే ఒక అందరికీ తెలిసేలా ఒక చక్కటి పాలన అందిస్తున్నారు. ఇవాళ ప్రతి ప్రతి పౌరుడు కూడా, కామన్ మ్యాన్ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా ఇట్టే తెలిసిపోతూ ఉంది. అంటే అంత ట్రాన్స్పరెన్సీతో ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి లాగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంత మంత్రులకే ఆయన కలిసే పరిస్థితి లేదు, ఎమ్మెల్యేలకే కలిసే పరిస్థితి లేదు. ఇవాళ మీరు చూస్తే ఎటువంటి మంచి వాతావరణం నెలకొని ఉందో మీరు గమనిస్తూనే ఉంటారు. చక్కగా పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మరి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మా బీజేపీ నాయకులు కానివ్వండి, మా పురంధరేశ్వరి గారి నాయకత్వంలో ఇవాళ ఒక మంచి పాలన తప్పకుండా ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలియగల వాళ్ళు, తప్పకుండా ఈ యొక్క ఎన్డీఏ గవర్నమెంట్లో ఆంధ్ర రాష్ట్రం ముందుకు వెళ్తుందని గట్టిగా ప్రజలే విశ్వసిస్తున్నారు.